Fact number 1.
England దేశంలో ఎవరైనా 3 ఇంచెస్ కంటే ఎక్కువ పొడవున్న కత్తిని బయటకు తీసుకెళ్తే వారికి 4 సంవత్సరాల జైలు శిక్ష మరియు 4,50,000 రూపాయల వరకు ఫైన్ వేస్తారు.
Fact number 2.
Chile దేశంలో ఉండే కోళ్లు గుడ్లు పెడితే అవి బ్లూ కలర్లో ఉంటాయి.
Fact number 3.
ఇక్కడ మీరు చూస్తున్నది స్క్వేర్ షేప్లో ఉన్న వాటర్ మెలన్. ఇవి జపాన్ దేశంలో పండిస్తారు. ఇది ఒక్క వాటర్ మెలన్ ఖరీదు 10,000 నుండి 15,000 రూపాయలు ఉంటుంది.
Fact number 4.
కుందేలు ఒకేసారి 1 నుండి 14 పిల్లలకు జన్మను ఇవ్వగలదు.
Fact number 5.
ఎక్కువగా మహిళా పైలట్స్ ఉన్న దేశాలలో మన భారతదేశం మొదటి స్థానంలో ఉంది.
Fact number 6.
ఒనగా డోరీ అనే ఈ కోళ్లకు వాటి ఈకలు ఈ విధంగా చాలా పెద్దగా ఉంటాయి. ఈ కోళ్లు దాదాపు 30 అడుగుల వరకు వాటి ఈకలను పెంచగలవు.
Fact number 7.
Christian Roberto అనే ఈ వ్యక్తి హై హీల్స్ వేసుకొని 300 అడుగులు 12.82 సెకండ్లలో పరిగెత్తి గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించుకున్నాడు. ఫ్రెండ్స్, మీరు ఏ టైంలో ఎక్కువగా యూట్యూబ్లో వీడియోస్ చూస్తారో కింద కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.